Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరం కలర్స్ వేస్తాం, ముగ్గులు వేస్తాం కదా. సో కలర్స్ అనేవి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మనకి అన్నీ ఇంట్లో దొరికేవేనండి. రేషన్ బియ్యం అనమాట. సో రేషన్ బియ్యము అందరికీ దొరికేవే.
ఈ కదా.
బియ్యంతో పిండి చేసుకోవాలి ఫస్ట్.
రేషన్ బియ్యం ఉంటే కనుక ఇంట్లో అప్పటికప్పుడు కలర్స్ తయారు చేసుకోవచ్చు. ఎక్కువ ఆరబెట్టాల్సిన పని కూడా ఉండదండి. అండ్ న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. లేదు మనకి ఎక్కువ బాగా కలర్స్ ఎక్కువ ఉండాలి అనుకుంటే ఫుడ్ కలర్స్తో కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలు కూడా తయారు చేశాను.
మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. సో నేను ఆల్రెడీ ఈ బియ్యాన్ని మిక్సీ పట్టేశాను. సో ఆల్రెడీ మిక్సీ పట్టేసి ఉంచాను అనమాట. సో ఇలా వస్తుంది. సో మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. సో ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్గా చెప్పేస్తానండి. రెండు రకాలు ప్రాసెస్లో చెప్తానన్నాను కదండి. న్యాచురల్గా అంటే మనకి ఇంట్లో పసుపు కుంకుమ కామన్ కదా. సో పసుపు కుంకుమతో కూడా కలర్స్ తయారు చేసుకోవచ్చు. లేదు అంటే ఫుడ్ కలర్స్, బయట దొరికే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఫుడ్ కలర్స్ పెద్ద కాస్ట్ ఉండవండి. సో ఆ కలర్స్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఫుడ్ కలర్స్ అనమాట. నేను ఆల్రెడీ ఫుడ్ కలర్స్ తెచ్చుకున్నాను. మనకి చాలా కలర్స్ ఉంటాయి కదా ఫుడ్ కలర్స్లో. నేనైతే ఎక్కువగా మనం యూజ్ చేసే కలర్సే కదా, ఎల్లో, గ్రీన్ ఎక్కువ. నేనైతే ఈ త్రీ కలర్సే తెచ్చుకున్నానండి. Green, yellow and orange colour తీసుకొచ్చాను.
ముగ్గులు వేసినప్పుడు హైలైట్ అయ్యే కలర్స్ గ్రీన్, ఎల్లో, పింక్ ఇలాంటి కలర్స్ మాత్రమే ఎక్కువ యూస్ చేస్తాం కదా. ఎక్కువగా యూస్ చేసే కలర్స్ మాత్రమే తీసుకొచ్చానండి నేను.
కుంకుమ ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది కాబట్టి రెడ్ కలర్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెడ్, మెరూన్ అంటే కుంకుమలో చాలా కలర్స్ ఉంటాయి కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వస్తుంది. పేపర్ ప్లేట్ తీసుకున్నానండి. ఇలాంటి పేపర్ ప్లేట్ అయితే మిక్సీ, మనం మిక్సీ పట్టుకున్న పిండి అంతా కూడా పేపర్ ప్లేట్లోకి వేసేస్తున్నాను. సో మనం ఎంత కలర్ కలుపుకోవాలనుకుంటున్నామో అంత పిండిని మాత్రం వేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం పిండిని మాత్రం వేసి చూపిస్తున్నాను మీకు ఎగ్జాంపుల్గా, అంటే మీకు తెలియడం కోసం కొంచెం పిండి వేసి కలిపి చూపిస్తాను. లైట్ కలర్స్తో స్టార్ట్ చేద్దాము. అంటే మన హ్యాండ్ కూడా లైట్ కలర్స్తో అనుకోండి బాగుంటుంది. డార్క్ డార్క్ కలర్స్తో స్టార్ట్ చేయకూడదు, లైట్ కలర్స్తో స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఎల్లో కలర్తో స్టార్ట్ చేస్తున్నాను. సో ఎల్లో ఫుడ్ కలర్ ఉంది కదా, ఎల్లో ఫుడ్ కలర్ కొంచెం వేస్తున్నా ఇందులో. ఎక్కువ వేయట్లేదండి, జస్ట్ లైట్గా వేసాను. కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. లైట్గా వాటర్ వేస్తూ కలుపుకోవాలి.
సో ఇదిగోండి, ఎల్లో కలర్ అయితే రెడీ అయిపోయింది.
కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలిపినప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా డార్క్ కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు.
ఎల్లో కలర్ రెడీ అయిపోయిందండి. సేమ్ బయట కొనే కలర్స్ లాగే ఇంకా దుల్లుగా మనం ముగ్గు వేసినట్టుగా వేసేయచ్చు దీన్ని. ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ రెడీ చేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకుంటాను.
ఇప్పుడు గ్రీన్ ఫుడ్ కలర్ కొంచెం వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కూడా కాదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వాటర్ మాత్రం లైట్గా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు కలర్ బాగా చేంజ్ అవుతుంది. ఇంకా మనకి డార్క్ కలర్ కావాలంటే కాస్త ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకుంటే బాగా డార్క్ కలర్ కూడా వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ కూడా రెడీ అయిపోయింది. సో మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఇలా ఫుడ్ కలర్స్తో రెడీ చేసేసుకోవచ్చు. బ్లూ కలర్ కావాలంటే మన ఇంట్లో ఉండే ఉజాలాతో కూడా రెడీ చేసుకోవచ్చు.
కలర్ కూడా ఇందులోకి తీసేసుకుందాం. రెండు లైట్ కలర్స్ అయితే తయారు చేసేసాను, ఎల్లో అండ్ గ్రీన్ కలర్. ఇప్పుడు మనం కొంచెం డార్క్ కలర్స్ని రెడీ చేసుకుందాము. ఇప్పుడు రెడ్ కలర్ తయారు చేసుకుందాం. సో రెడ్ కలర్ ఇంట్లో నా దగ్గర ఈ కలర్, ఇదైతే డార్క్ కలర్ కదా, బాగుంటుంది చూడడానికని ఇది తీసుకున్నాను. కుంకుమ కాదండి, అంటే మనం పెట్టుకునే కుంకుమ కలర్ కాదు, ఇంకా డార్క్ అనమాట ఇది. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
కుంకుమలో చాలా కలర్స్ ఉంటాయి కాబట్టి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని మిక్స్ చేసుకొని కలర్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ చేయబోతున్నాను. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ కొంచెం వేసుకుంటే చాలండి. సో ఆరెంజ్ కలర్ చాలా బాగా కనపడుతుంది కదా మనం ముగ్గులు వేసినప్పుడు. హైలైట్ అయ్యే కొన్ని కలర్స్ మాత్రం తీసుకొని రెడీ చేసుకుంటే సరిపోతుంది. Parrot green, orange, pink, red, yellow ఇలాంటి కలర్స్ చాలు మనకి. ఫెస్టివల్స్కి మాత్రం కలర్స్ కంపల్సరీ వేస్తూ ఉంటాం కదా. అండ్ ఆ కలర్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా అనేది మీకు ఈరోజు వీడియోలో చూపించాను కదా. ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ చాలా కలర్స్ రెడీ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ యూజ్ అయితే ఒక చిన్న లైక్ చేసి మిగతా వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ కలర్స్ ప్రిపేర్ చేసుకోవడం అనేది చాలా సింపుల్ ప్రాసెస్. బయట ఎలాగో కొనుక్కుంటాం కాబట్టి ఇంట్లో రేషన్ బియ్యం ఉంటే ఇంట్లో కూడా తయారు చేసేసుకోవచ్చు.
అండ్ మీకు ఎలా అనిపించిందో ఈరోజు వీడియో అనేది నాకు చిన్న కామెంట్ చేసి చెప్తే I will be very happy. And మీ అందరికీ యూజ్ అవుతుందని ముందుగానే షేర్ చేసేస్తున్నాను. అండ్ సంక్రాంతి కూడా రాబోతుంది, న్యూ ఇయర్ కూడా వేసుకుంటారు కదా చాలామంది. ఒకవేళ మీరు ఇంతకు ముందే ఇలాగా ప్రిపేర్ చేసి ఉంటే అది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. మిగతా వాళ్ళందరికీ షేర్ చేయండి మీకు తెలిస్తే గనక. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe. Bye bye.